నమస్కారం, Manasa NEWS కి స్వాగతం. తాండూరు సబ్ డివిజన్ లో గవర్నమెంట్ హాస్పిటల్ మరియు రాజీవ్ కాలనీలో మాతా శిశు ఆసుపత్రిలో రెండు చోట్ల 6 సంవత్సరాల నుండి ఉదయం 7:30 8 గంటల సమయంలో పేషెంట్లకు వెనుక ఉన్న వాళ్లకు గాని ఉదయం అల్పాహారం అందిస్తున్న నజీర్ అహ్మద్ 3 అంబులెన్సులు నడుపుతూ వాటికి వచ్చే ఖర్చుతో అల్పాహారం ఏర్పాటు, దాతలు ఎవరైనా ముందుకొస్తే మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేస్తానంటున్నారు నజీర్ అహ్మద్.
ఏమైనా తీసుకో, తిండి కొంచెం తీసుకుంటావా?
తినాలి పారేయారా, తినాలి. తింటే మాకు సంతోషం. తినాలే పెడుతున్నాం మనం. పారేయాలి తీసుకోపోయి ఊరికనే బేగాని ఎక్క ఎక్క తీసుకోపోయి.
కొంచెం కొంచెం.
పిల్లలు ఎత్తే పిల్లలు పెడతావు ఎట్లా చూడవు, ముందలే పెడుతున్నావు. అవునా? మూడు సరిగ్గా తీసుకుని చేస్తావు. ఎంత అవసరం అన్నీ తీసుకో.
ఎవరు లేకుంటే
ఎవరు లేకుంటే మా మాట.
అందరి కోసం ఉన్నారమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. అమ్మ నాష్టా అవుతురమ్మా, ఎవరికి కావాలి వాళ్ళు వచ్చి తీసుకుపోవాలి. పేషెంట్ పేషెంట్ అటెండర్ అందరి కోసం ఉన్నదమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. మీ పక్క వాళ్ళ కూడా తోలుకురావాలమ్మా. దినం ఉండదమ్మా, దినం వచ్చి తీసుకుపోవాలి. పేషెంట్ పేషెంట్ అటెండర్ అందరి కోసం ఉన్నదమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. చెంచాలు డబ్బులు ఒక ప్లేట్ వేయాలమ్మా, ఎలా అంటే ఆయన పారారాదు ఒక ప్లేట్ వేయాలమ్మా. దినం ఉంటుందమ్మా, దినం వచ్చి తీసుకుపోవాలి. పేషెంట్ పేషెంట్ అటెండర్ అందరి కోసం ఉన్నదమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. అమ్మ నాష్టా అవుతురమ్మా, ఎవరికి కావాలి వాళ్ళు వచ్చి తీసుకుపోవాలి. పేషెంట్ పేషెంట్ అటెండర్ అందరి కోసం ఉన్నదమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. మీ పక్క వాళ్ళు కూడా తోలుకురావాలమ్మా. దినం ఉంటుందమ్మా, దినం వచ్చి తీసుకుపోవాలి. పేషెంట్ పేషెంట్ అటెండర్ అందరి కోసం ఉన్నదమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. చెంచాలు డబ్బులు ఒక ప్లేట్ వేయాలమ్మా, అటెండర్ అందరి కోసం ఉన్నదమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. అమ్మ నాష్టా అవుతురమ్మా, ఎవరికి కావాలి వాళ్ళు వచ్చి తీసుకుపోవాలి. పేషెంట్ పేషెంట్ అటెండర్ అందరి కోసం ఉన్నదమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. మీ పక్క వాళ్ళు కూడా తోలుకురావాలమ్మా. దినం ఉంటుందమ్మా, దినం వచ్చి తీసుకుపోవాలి. పేషెంట్ పేషెంట్ అటెండర్ అందరి కోసం ఉన్నదమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. చెంచాలు డబ్బులు ఒక ప్లేట్ వేయాలమ్మా, ఎలా అంటే ఆయన పారారాదు ఒక ప్లేట్ వేయాలమ్మా. దినం ఉంటుందమ్మా, దినం వచ్చి తీసుకుపోవాలి. పేషెంట్ పేషెంట్ అటెండర్ అందరి కోసం ఉన్నదమ్మా, అందరూ వచ్చి తీసుకుపోవాలి. 16 దిన ఈ రోజుకి దీనిలో ఒక్క దినం కూడా మిస్ లేదు.
ఆ. ఒక్కరోజు కూడా సండే రోజు కూడా చేస్తారు.
ఒక సండే మండే అన్నీ
మీరు రోజు ఎంతమంది వస్తుంటారు వీటికి?
దినము 300 మంది తింటారు.
ఈడ అంటే రెండు హాస్పిటల్లో మీరే చేస్తుంటారా?
హాస్పిటల్ ఈ హాస్పిటల్లో రెండు హాస్పిటల్లో మేనేజ్ చేసుకుంటాం. తాండూరు గవర్నమెంట్ హాస్పిటల్, ఎంసీహెచ్ హాస్పిటల్ పిల్లలది రాజుగురుప కాలనీ లేదా.
అచ్చా. అంటే మీరు ఓన్గా చేస్తున్నారా, మీకు ఏమైనా దాతలు సహకరిస్తారా?
నేను ఓన్, నేను చాలు చేసినా నేను ఓను.
ఆ.
ఇక ఎవరన్నా నా పనికి చూసి వచ్చి దీనిలో పాలు కట్టుకుంటా అంటే welcome. నేను ఎవరితో పోయి అడగను, నేను చేస్తున్నా పోయి ఇవ్వండి అని నేను ఎవరితో
ఎవరు దాత రాకున్నా కానీ మీరు ఓన్గానే చేస్తారు కంటిన్యూగా.
ఓన్ చేస్తా. నా పనికి చూసి ఎవరైనా వస్తే welcome, నేను ఎవరితో పోయి అడగను. నా ఈ 3 అంబులెన్స్ ఉన్నాయి, ఆ పిజర్ బాక్సులు డబ్బాలు ఉన్నాయి, మంచి చచ్చిపోతే పెడతారు కదా, ఆ పైసల నుంచే ఈ ప్రోగ్రాం నడుస్తుంది అది.
అవు పిచ్చి. అవు. అచ్చా అచ్చా.
ఆ ఆమ్దానికి వెళ్ళి ఇక్కడ పెడతా.
ఆడ మీకు వచ్చిన ఆమ్దాని ఈడ పెట్టి మీరు పెట్టేస్తారు. అచ్చా అచ్చా. మీ పేరేం పేరన్నా?
నా పేరు నజీర్ అహ్మద్.
నజీర్ అహ్మద్.